దేవునికి మహిమ కలుగును గాక. ఈ దిన వాక్యము కీర్తనల గ్రంథం నుండి ఎనభై ఒకటవ సంకీర్తనను మనము ధ్యానించుకుందాం. మరి కీర్తనల ధ్యానాంశములలో నిజంగా ప్రతి కీర్తన ద్వారాగా కూడా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ దినము ఎనభై ఒకటవ సంకీర్తన మరి మొదటి తొమ్మిది వచనాలను మనము ధ్యానించుకుందాం. మరి ఒకటి నుండి మూడు వచనాలలో చూసినట్లయితే మనము దేవుణ్ణి ఏ రీతిగా ఆరాధించి గొప్ప చేయాలనో మరి మనకు ఆసాపు ద్వారాగా తెలియపరచబడుతూ ఉంది. ప్రియమైన వార్లారా, తర్వాత మనం చూసినట్లయితే దేవుడు తన ప్రజలకు ఆయన ఏ రీతిగా సహాయం చేశాడో, ఆ తర్వాత మనం ఏమి చేయకూడదో అది తొమ్మిదవ వచనంలో మనం చదువుకుంటాం. నిజంగా మరి మన దేవుడు మనకేమై ఉంటున్నాడో తెలుసా? ఆయన మనకు బలమయ్యున్న దేవుడై ఉంటూ ఉన్నాడు. అవును ప్రియమైన వాళ్ళ, బలహీనులకు బలమును అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. ఈరోజు ఈ వాక్యం వినబోతున్న నీవు ఏ రీతిలో బలహీనులుగా ఉన్నా సరే నీ బలహీనతను మార్చివేయగల దేవుడు నీకున్నాడు. ఎందుకో తెలుసా? మన దేవుడు మనకు బలమై ఉంటూ ఉన్నాడంటండి. చూడండి, ఎనభై ఒకటవ సంకీర్తనను మరి మొదటి తొమ్మిది వచనాలు మనం ధ్యానించుకుందాం. మొదటి మూడు వచనాలైతే మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి, కీర్తన ఎత్తుడి, గిలక తప్పెట పట్టుకొనుడి, స్వరమండలమును మనోహరమైన సితారాను వాయించుడి, అమావాస్య నాడు కొమ్ము ఊదుడి, మనము పండుగ ఆచరించు దినమగు పుణ్యమి నాడు కొమ్ము ఊదుడి. అవును, ఎందుకంటే మనము పండుగ ఆచరించు దినమగు పున్నము నాడు కొమ్ము ఊదుడి. అవును ప్రియమైనటువంటి వాళ్ళని, ఎందుకో తెలుసా? మరి అది ఇశ్రాయేలీలకు కట్టడ, యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టం అంటండి. ఎందుకంటే మన దేవుడు బలమయ్యున్న దేవుడు. అవును, నిజంగా మన ప్రతి బలహీనతకైనా సరిపోయినటువంటి దేవుడై ఉంటున్నాడు. శక్తిహీనులకు బలాభివృద్ధి కలగచేసే దేవుడని, అలాగే దేవుని కొరకు ఎదురు చూచేవారు నూతన బలాన్ని పొందుకుంటారని, వారు పక్షి రాజు వలె ఎగురుతారని మరి వాక్యంలో వ్రాయబడి ఉంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మన బలహీనతలన్నిటిలో మనం జ్ఞాపకం చేసుకొని కృంగిపోవుట కంటే బలవంతుడైన దేవుడు మనకున్నాడు. మరి యావ సృష్టిని సృజించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు మనకుంటూ ఉన్నాడు. ఇష్టి సృష్టికర్త మనకుండగా మనము బలహీనపరచబడకూడదు. మన తలంపులు, మన ఆలోచనలు బలపరచబడతాయి. అవును, ఆయన వాక్యాన్ని మనం చదువుకొలది, ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకొలది దేవాతి దేవుడు మనల్లో బలపరుస్తాడు. దేవుని కొరకు ఎదురు చూచినప్పుడు ఆయన నా జీవితంలో కార్యం చేస్తాడని నువ్వు ఎదురు చూసినట్లయితే నిశ్చయముగా బలవంతుడైన దేవుడు ఆ కార్యాన్ని నీ జీవితంలో ఆయన చెయ్యగల సమర్థుడై ఉంటున్నాడు, చేస్తాడు కూడా. కాబట్టి అట్టి దేవునికి మనము ఆనందగానము చేయాలంట. యాకోబు దేవుని బట్టి మనం ఏం చేయాలి? ఉత్సాహధ్వని చేయాలి. అలనాడు యాకోబునకు తోడైన దేవుడు ఈరోజు ఆయన నీకు నాకు తోడై ఉండగలిగిన దేవుడై ఉంటున్నాడు. ఆయన పేరు మరి ఇమ్మానుయేలు దేవుడు. ఇమ్మానుయేలు దేవుడు అంటే భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం అంటండి. కాబట్టి ఇట్టి దేవుడు మనకు తోడై ఉంటూ ఉన్నాడు. ఆయన మనకు తోడై ఉన్నప్పుడు మన జీవితాలు ఎంతో సజావుగాను క్షేమముగాను ఆయనకు మహిమ తెచ్చే రీతిలోను మన యొక్క జీవితాలు కొనసాగబడతాయి. కాబట్టి మరి ఇటు యాకోబు దేవుని బట్టి మనము స్తుతించాలి, ఉత్సాహధ్వని చేయాలంటే అండి. ఆనందగానంతో పాటలు పాడాలి దేవుని సముఖంలో, ఉత్సాహధ్వని దేవుని సముఖంలో మనం చేయాలి. ఇంకా ఎలాగ దేవుని స్తుతించాలి అంట, కీర్తన ఎత్తుడి, గిలక తప్పెట్ట పట్టుకొనుడి, స్వరమండలమును మనోహరమైన సితారాను వాయించుకుంటూ దేవుడు మనకిచ్చిన మరి సామర్థ్యము చొప్పున దేవుడు మనకిచ్చిన ఆ ఇన్స్ట్రుమెంట్స్ని వాయిస్తూ ప్రతి ఉదయం కూడా ప్రతి క్రైస్తవ సహోదరుడు సహోదరి మనం ఏం చేయాలి? మన ఇళ్ళల్లో మరి ప్రార్థనలు చేసుకోవాలి. ప్రతి రాత్రి దేవుడు మనకిచ్చిన ఇన్స్ట్రుమెంట్స్ని వాయించుకుంటూ దేవాతి దేవుణ్ణి కనపరుస్తూ దేవుని మహిమను మనము ప్రచురపరిచేవారిగా మనము ఉండాలి. ఎందుకో తెలుసా? మరి మన దేవుడు ఆయన గొప్ప దేవుడై ఉంటూ ఉన్నాడు. కాబట్టి అలాగే మరి అమావాస్య నాడు కొమ్ము ఊదుడి, మనము పండుగ ఆచరించి దినమగు పున్నమి నాడు కూడా మరి అంటే ఏ దినమని కేవలం ఈ దినమే దేవుణ్ణి స్తుతించాలి, ఈ దినం స్తుతించకూడదని ఏమీ లేదు. అన్ని దినాలు దేవుణ్ణి స్తుతింపచేసే దినాలు. కాబట్టి మనము అన్ని దినాలలో దేవుని మహిమపరచాలి. ఎందుకు దేవుణ్ణి మహిమపరచాలి అంటే ఇశ్రాయేలీయులకి ఇది కట్టడ అంటండి. యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టం ఇది. సో చట్టాన్ని మీరితే ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి మనకు జరిమానా విధిస్తుంది కదా. కట్టడలను మీరకూడదు. మరి కట్టడను, దేవుని నిర్ణయాన్ని, ఆయన చట్టాన్ని మీరకూడదు మనం. ఆయన రాజైన దేవుడై ఉంటున్నాడు. ఆయన సర్వభూమికి మహారాజు అయి ఉంటున్నాడు. కాబట్టి ఆయన యొక్క కట్టడలను, ఆయన చట్టమును మనము ఫాలో అయినప్పుడు నిశ్చయంగా దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేస్తాడు. ఐదు ఆరు వచనాలు చూస్తే, ఆయన ఐగుప్తు దేశ సంచారం చేసినప్పుడు యోసేపు సంతతికి సాక్ష్యముగా దానిని నియమించెను. అక్కడ నేనెరుకని భాష వింటిని, వారి భుజము నుండి నేను బరువును దింపగా వారి చేతులు మోత గంపల నెత్తకుండా విడుదల పొందెను. ఆపత్కాలమునందు నీవు మొరపెట్టగా నేను నిన్ను విడిపించి తిని, ఉరుము దాగు చోటులో నుండి నీకు ఉత్తరమిచ్చి తిని కదా. దేవుడు చూడండి, ఇశ్రాయేలు ప్రజల ఎదుట ఆయన ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడు అయింటున్నాడు కదా. యోసేపు సంతతికి సాక్ష్యముగా దానిని ఆయన నియమించుంటున్నాడు. మరి వారి భుజము నుండి బరువులను దింపగా వారి చేతులు మోత గంపలను ఎత్తకుండా విడుదల పొందెను. అవును ప్రియమైన వాళ్ళారా, మనం ఏ స్థితిలో ఉన్నా కూడా మరి దేవాతి దేవుని కట్టడను, ఆయన యొక్క మరి చట్టాన్ని మనం అనుసరించి నడిచినట్లయితే నిజంగా ఆయన మనకు మన బరువులను దించి మన యొక్క నెత్తి మీద నుండి మరి మోత గంపలను, అంటే మన భారమునంతా ఆయన విడిపించే దేవుడు అయి ఉంటున్నాడు. ఈరోజు నువ్వు భారాన్ని భరిస్తూ ఉంటున్నావా? అయ్యో ఈ భారమును నేను మరి మోయలేను, మరి నాకు ఇంత సమస్యలున్నాయి, నేను ఇన్ని రీతులుగా బాధ నొందుచున్నాను అనుకున్నట్లయితే ఒక్కసారి యేసయ్య దగ్గరికి వచ్చి నీ బాధ ఏంటో, నీ బరువు ఏంటో, మరి నీ సమస్య ఏంటో ఆయన సముఖంలోకి పెట్టినట్లయితే నిశ్చయముగా ఆయన నిన్ను విడిపిస్తాడు. ఏడవ వచనం అదే సెలవిస్తూ ఉంది. చూడండి, ఆపత్కాలమునందు నీవు మొర్రపెట్టగా నేను నిన్ను విడిపించి తిని, ఉరుము దాగు చోటులో నుండి నీకు ఉత్తరం ఇచ్చి తిని. అలనాడు ఆపత్కాలమందు మరి యూదు ప్రజలు, ఇశ్రాయేలీలు ఆపత్కాలంలో ఉన్నప్పుడు వారు మొరపెట్టగా దేవుడు ఏం చేశాడంట? విడిపించాడంటండి. ఉరుము దాగు చోటులో నుండి ఆయన వారికి ఉత్తరం ఇచ్చినటువంటి దేవుడు. అవును, మన దేవుడు మన యొక్క బరువును దింపే దేవుడిగా, మరి మనకు విడుదలనిచ్చే దేవుడిగా, మరి మనము మొరపెట్టగా మనకు విడుదలనిచ్చి ఆయన మరి గొప్ప చేసే దేవుడిగా, ఆపత్కాలం నందు మరి మనకు తోడుగా ఉండే దేవుడిగా, అది కూడా ఉరుము దాగు చోటులో నుండి మనకు ఉత్తరం ఇచ్చే దేవుడిగా ఆయన ఉంటూ ఉన్నాడు. మెరీబా జలముల యొద్ద నిన్ను శోధించి తిని, నా ప్రజలారా ఆలకింపుడు, నేను మీకు సంగతి తెలియచేతును. అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు అంటూ ఉన్నాడు కదా. అవును, ఇన్ని అద్భుతాలు ఆశ్చర్యాలు వారి జీవితాలలో చూసిన తర్వాత కూడా ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట విననొల్లకపోయింటున్నారు. ఈరోజు వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, మరి దేవుడు నీ నా జీవితంలో ఎన్ని అద్భుతాలు చేస్తున్నాడు కదా. ప్రతిదినం ఆయన మనల్ని పోషిస్తూ ఉంటున్నాడు, సంరక్షిస్తూ ఉంటున్నాడు, కాపాడుతున్నాడు. వ్యాధుల నుండి, బాధల నుండి మనకు విడుదల ఆయన కలుగచేస్తూ ఉంటూ ఉన్నాడు. అయినను అయినను ఈ లోకమే శాశ్వతం అనుకొని, ఈ లోకంలో ఉన్నదంతా నాదే అనుకొని మనం ఏం చేస్తామంటే, అంటే అందరు కాదు కానీ కొందరైనా ఎలాగుంటారంటే మరి దేవుని మాటకు లోబడరు. దేవుని మాటను మరి పక్కన పెట్టి మరి దేవుణ్ణి శోధించేవారిగా ఉంటారు. సో మెరీబా జలముల యొద్ద మరి నాటి ప్రజలు దేవుణ్ణి శోధించిన రీతిగా ఈనాటి ప్రజలు కూడా మరి దేవుడు మా అవసరతలు తీరిస్తే చాలు అన్నట్లుగా ఉంటున్నాం. ప్రియమైన వాళ్ళారా, ఈ లోకము మట్టుకే ఈ జీవన మరి ప్రయాణము ముగించేంత వరకు మాత్రమే మనకి ఏది అవసరమో దాని మీద దేవుని మీద ఆధారపడితే మనకి ఏమీ లాభం ఉండదు కదా ప్రియమైన వాళ్ళారా. కానీ మనం చేయవలసింది ఏంటంట, మరి ఆయన మాట వినిన ఎడల మనకు మేలు అంటండి. మేలు కలగాలంటే మరి మనము దేవాతి దేవుని మాట వినాలి. ద్వితీయోపదేశ కాండంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆయన యొక్క కట్టడలను, ఆయన మాటలను మనము వినినట్లయితే దేవుడు ధారాళమైన దీవెనలను ఆయన మన మీదకి కుమ్మరించే దేవుడిగా ఉంటున్నాడు. చూడండి, తల్లిదండ్రులు చెప్పిన మాట పిల్లలు విన్నట్లయితే అది ఎంత సంతోషం కదా, ఎంత ఆనందంగా ఉంటుంది. అట్టి కుటుంబాలలో ఎంతో నెమ్మది, సమాధానం ఉంటుంది. ఆ కుటుంబాలు ఆశీర్వాదదాయకంగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనంలో, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. చూసారా, భూమి మీదనున్న సమస్త జనముల కంటే అధికంగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడంట. కానీ మనం చేయాల్సింది ఏంటో తెలుసా? యెహోవా మాట శ్రద్ధగా విని కదా అండి, నేడు ఆయన ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొనిన ఎడల మన దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే మనల్ని హెచ్చించే దేవుడైంటూ ఉన్నాడు. చూడండి, రెండవ వచనం కూడా, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును అని. నువ్వు పట్టణంలో ఎలా దీవించబడతావు, నీ గర్భఫలం ఎలా ఆశీర్వదించబడుతుందో, నీ చేతి పనులు ఎలా ఆశీర్వదించబడతాయో, శత్రువు ఒకవైపు నుండి వస్తే ఏడు రీతులుగా వాడు ఏ రీతిగా పారిపోతాడో, ఇవన్నీ కూడా నీ కొరకు వ్రాయబడి ఉంటున్నాయి. అలాగే మనం చూసినట్లయితే పద్నాలుగవ వచనంలో కూడా, అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు కానీ క్రింది వాడవుగా ఉండవు అంటాండి. అవును, ఈరోజు దినాలలో కూడా మనం చూసినట్లయితే మన పిల్లలు మన మాట విన్నట్లయితే ఏ తల్లి ఏ తండ్రి కూడా పిల్లలు చెడిపోవాలని కోరుకోరు. అలాంటి తల్లిదండ్రులు పిల్లలకి ఏం చెప్తారండి? మంచి చెప్తారు, మేలుకరమైందే చెప్తారు కదా. సో అందుకనే ఇక్కడ ఏమంటూ ఉన్నాడంటే, సొంత తండ్రి అయిన దేవుడు సృష్టించిన సృష్టికర్త నీకుండగా అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడలా కదా. అన్యుల దేవతలను నువ్వు అనుసరించకూడదు, నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొని ఎడల, దేవుడు ఏది చెప్తే అది విన్నట్లయితే నిశ్చయముగా దేవుడంట మనలను తలగా నియమించుతాడు కానీ తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు కానీ క్రింది వాడవుగా ఉండవంట.
ప్రియమైన వాళ్ళ ఒక్కసారి గ్రహించి పైవారంగా ఉండునట్లు, మరి మనము దీవెనకరమైన స్థితిలో ఉండునట్లు దేవుని మాటకు లోబడుదామా? దేవుని మాట అది ఎంతో శ్రేష్టమైన మాట. మరి దేవుని యొక్క కాడే అది చాలా సులువైనదండి, అది భారమైనది కానే కాదు. మరి మనం కఠినంగా ఇగో నువ్వు ఇదే జరిగించాలి, అదే అలాగుండాలని దేవుడు చెప్పడం లేదు. దేవుడు ఏం చెప్తున్నాడు? నీతి మార్గంలో నడవండి అని నడుపు అని మనకు సెలవిస్తున్నాడు. మనం ఒకవేళ ఆ నీతి మార్గంలో నడిస్తే అది మనకెంతో మేలు, అది మనకెంతో ఆశీర్వాదం. మరి అట్టి మాటలకు మనము లోబడాలి. చూడండి, ఇంకా మనం గమనించినట్లయితే నిర్గమకాండము మరి పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం కూడా మరి ఈ రీతిగా వ్రాయబడి ఉంటూ ఉన్నది. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగచేసిన రోగములలో ఏదియో మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నీవు స్వస్థత కోరుకుంటున్నట్లయితే దేవుని మాటని శ్రద్ధగా విను, ఆయన దృష్టికి న్యాయమైనది ఇచ్చి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటిని అనుసరించి నడిచిన ఎడల మరి నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో, అలనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉండేవారు కదా. ఈరోజు మరి మనము ఏ బానిసలో బానిసలుగా ఉన్నట్లయితే, ఏ పాపానికైనా బానిసలుగా మనం అయి ఉన్నట్లయితే, ఈ దినం దేవుని మాటని విన్నట్లయితే దేవుడు దాని నుండి మనకు విడుదల అయినా కలగచేసి మనల్ని వృద్ధి చేసే దేవుడు అయి ఉన్నాడు. సో మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మనం గమనించినట్లయితే ప్రియమైనటువంటి వారులారా, ఇక్కడ చూడండి, నిజంగా మనమంట ఎనభై ఒకటవ సంకీర్తన తొమ్మిదవ వాక్యాన్ని మనం ధ్యానించుకున్నట్లయితే, అన్యుల దేవతలలో ఒకటి నీలో ఉండకూడదు, అన్యుల దేవతలలో ఒక దానికి నీవు పూజ చేయకూడదు. ఎందుకో తెలుసా? నీకంటూ ఒక దేవుడు ఉన్నాడు, సృష్టించిన సృష్టికర్త. సో ఎవరి దేవుళ్ళను వాళ్ళు ఆరాధించుకుంటున్న సమయంలో దేవాతి దేవుని చేత సృష్టించబడిన బిడ్డగా మరి ఆయనను ఆరాధించేదానికి, ఆయనను మరి పూజించేదానికి, ఆయనను గొప్ప చేయుటకు, ఆయన చేత దీవించబట్టుకు నీవు పిలువబడి ఉంటూ ఉండగా మరి ఆయన నామానికి మాత్రమే నువ్వు కట్టుబడి ఉన్నప్పుడు దేవుడు నిన్ను గొప్ప చేస్తాడు. అటు కృప దేవుడు మనకిచ్చినట్లు మనం ప్రార్థన చేసుకుందాం. మహాగణుడమైన మా గొప్ప దేవ, నిత్యము నివసించే తండ్రి, సృష్టికర్తవైన రాజా, బలవంతుడవైన దేవా, నీకు స్తుతి స్తోత్రాలు ప్రభా. నిన్నెలా స్తుతించి నిన్నెలా గొప్ప చేయాలో మాకు నేర్పించిన దేవుడు. అవును ప్రభా, నీవు నాయన విడిపించే దేవుడివి, కనికరించే దేవుడివి, మా బరువులు దించే దేవుడివి, మాకు గొప్ప విడుదలను అనుగ్రహించి ఆపత్కాలంలో మా మొరలు విని ఉరుము దాగు చోటులో నుండి మమ్మల్ని కనికరించే దైవమానికి వందనాలు. అవును ప్రభా, మేము నీ మాటను లోబడినట్లు నీ మాట వినుటకు మా అందరికీ కృపనివ్వండి. నీ మీద ఆధారపడుటకు దేవా మాకు సహాయము చేయండి. నా తండ్రి, సృష్టికర్తవైన దేవుడవైన నాయన, మా తండ్రివైన మీరుండగా సృష్టిని నాయన మేము ఆరాధించకుండా నీ అడుగుజాడలలో నడుచుకొని ప్రభా, ఇదిగో నీ ఆజ్ఞకు లోబడే వారు పొందుకుని మేలులు ఆశీర్వాదాలు యేసు నామమున నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ పొందుకొనును కాక. ప్రభా, రోగముల నుండి విడుదలలు, అది ఏ విధ రోగమైన ప్రభ ఆ బిడ్డలకు నాయన తండ్రి స్వస్థత కలుగచేయమని అడుగుతున్న ప్రభ. ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల కలగచేయండి ప్రభ. కుటుంబ సమస్యల నుండి విడుదల కలుగచేయి ప్రభ. నాయనా తండ్రి, నాయన మిస్అండర్స్టాండింగ్ నుండి తండ్రి విడుదల కలుగచేయి ప్రభ. అయా నిన్ను మహిమపరుస్తూ నీ నామ మహిమార్థమే నీ బిడ్డలు ప్రభ వర్ధిల్లునట్లు సహాయము చేయమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.